నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అన్ని కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి ఈ వీడియోకి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీ లైక్ కూడా ఫైవ్ హండ్రెడ్ లైక్స్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టెట్ పేపర్ వన్ పరీక్ష ఈజీగానే వచ్చింది అనేటువంటిది కాన్సెప్ట్ అయితే అందరిలో ఉంది. కాబట్టి నిన్న రాసినటువంటి ఎగ్జామ్ సెషన్ వన్ సెషన్ టూకి సంబంధించినటువంటి టెట్ పేపర్ వన్ అనేటువంటిది కొద్దిగా సులువుగానే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఎవరైతే రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా మీరైతే నాలెడ్జ్కి సంబంధించింది, అదేవిధంగా అప్లికేషన్ బిట్స్ ఒకటి రెండు పడుతూ ఉన్నాయి కాబట్టి నాలెడ్జ్కి సంబంధించినటువంటి బిట్స్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా రివిజన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ టైంలో కూడా అది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పి టైం వేస్ట్ చేయకండి. తప్పకుండా ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రణాళికబద్ధంగా చదివితే తప్పకుండా మీకు మార్కులు అనేటువంటి స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా ప్రీ స్కూల్గా అంగన్వాడీలు రాష్ట్ర ప్రభుత్వం యోచన, తొలి విడతలో ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఉన్న పదిహేను వేల కేంద్రాల అప్గ్రేడేషన్. ఈ మేరకు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రతిపాదనలు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత సర్కారు గ్రీన్ సిగ్నల్. విషయం ఏంటంటే ఇప్పుడు ఎనిమిది వేల పోస్టులు అంగన్వాడీల్లో ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడానికి సిద్ధంగా ఉంది అనేటువంటిది ఇంత ఇంతకుముందు అధికారులు తెలపడం అనేటువంటి జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి ఎన్నికలు కోడ్ అయిపోగానే దానికి సంబంధించినటువంటి విద్యార్హత ఇంతకుముందు పదవ తరగతి వరకు ఉండే, తర్వాత గత ప్రభుత్వం దానికి ఇంటర్ వరకు చేయొచ్చు అనేటువంటిది ఊహాగానాలు అయితే వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి విద్యార్హత దాంతో పాటు దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుందని అనుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ రెడ్ మార్కులు ఇచ్చాను చూడండి, కొత్త టీచర్ల ప్రస్తుత సిబ్బంది అయినా అంటే అప్గ్రేడేషన్ చేయాలనుకున్నప్పుడు కొత్త టీచర్లు అయితే అవసరమవుతారు కాబట్టి తప్పకుండా అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంగన్వాడీల్లో దాదాపు మహిళలకే ఉంటుంది కాబట్టి అన్ని పోస్టులు. దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు వచ్చిన తర్వాత అయితే తప్పకుండా చాలామందికి అయితే ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా రాష్ట్ర గేయం రెండు వర్షన్లు మనందరికీ తెలుసండి. రాష్ట్ర గేయానికి ఇప్పుడు కొత్తగా రూపొందిస్తున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో రెండు వర్షన్లు, ఒకటేమో అధికారికంగా మనము జూన్ రెండో తారీఖు వస్తుంది. ఆ తర్వాత దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన లోగో అనేటువంటిది, అదేవిధంగా రాష్ట్ర గీతం పైన కూడా చాలా చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి మీటింగ్లలో ఒక రకంగా, అదేవిధంగా పూర్తి గేయం అనేటువంటిది ఒక రకంగా అనేటువంటి తయారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. వచ్చే నెల రెండో వారంలో టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు, ఎన్నికల కోడ్ పూర్తవగానే ప్రారంభం, పండిట్ పీఈటీలకు అప్గ్రేడేషన్ ఇచ్చేలా చర్యలు. అప్గ్రేడేషన్ చేసిన తర్వాత ఏర్పడేటువంటి ఖాళీలు కూడా తప్పకుండా ఈ నోటిఫికేషన్లో ఫిలప్ చేస్తే బాగుండేది గవర్నమెంట్, కానీ ఆ రకంగా ఆలోచించలేదు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే తప్పకుండా డిఎస్సి అనేటువంటిది, అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలామంది ఆలోచిస్తున్నది ఏంటంటే డిఎస్సి తేదీల్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటుందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా ఉండొచ్చు. దీని గురించి నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను, కావాలంటే మీరు కామెంట్ చేయండి. వీలైతే టెట్ పేపర్ వన్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు చాలా పకడ్బందీగా ప్రణాళికతోటి ఉన్నారు కాబట్టి రెండు మూడు రోజులే కాబట్టి మన దగ్గర ఉన్నటువంటిది దానికైతే రాస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమందికి ఒకటో తారీఖు రెండో తారీఖు ఉంది కాబట్టి మీరు మంచి ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ కాండి మిత్రులారా. అదే రకంగా మనకు టెట్కి సంబంధించినటువంటి మొత్తం అయిపోయిన తర్వాత మరి డిఎస్సికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు టెట్కి సంబంధించినటువంటి పరీక్షలు పూర్తి కాలేదు కాబట్టి తప్పకుండా పూర్తయిన తర్వాత దాని గురించి డీటెయిల్స్గా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను నేను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.